యాషువా మెస్సయ్య యొక్క అతి పరిశుద్ధమైనటువంటి నామంలో అందరికీ షలోం. ప్రియమైనటువంటి వారలారా, అనుదిన లేఖన ధ్యానము మనము నిర్గమకాండము నిర్గమకాండము ఒకటవ అధ్యాయం నుంచి మనము ప్రారంభించుకుంటూ వచ్చాం. కాబట్టి నిర్గమకాండము రెండవ అధ్యాయం రెండవ వచనం నుంచి ఒకటో అధ్యాయము రెండవ వచనం నుంచి దినమున మనము ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ బహు శ్రద్ధగా ఆ యొక్క లేఖనమును మనము ధ్యానించి ఆ యొక్క గొప్ప దీవెనలను ఆశీర్వాదములను పొందుటకు ఈ యొక్క వాక్యం మనల్ని నడిపిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నిర్గమకాండము ఒకటో అధ్యాయం రెండవ వచనము, ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీల పేర్లు ఏమనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను. కాబట్టి దాను, నఫ్తాలి, గాదు, అషేరు వీరిలో ప్రతివాడు తన తన కుటుంబం చొప్పున వచ్చెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది. ఆ యొక్క డెబ్బది మంది యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు యోసేపును అతని అన్నదమ్ములను ఆ తరం వారందరూ చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారే అభివృద్ధి పొంది విస్తరించింది. ఐగుప్తుకు కొనిపోబడ్డారు ఇశ్రాయేలీలు. నిర్గమకాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీలు. ఐగుప్తు అనగా పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో ఐగుప్తు యొక్క నిర్వచనం ఏమై ఉన్నది అంటే రెండు ఇరుకు మార్గములు లేక రెండంతల ఇబ్బంది, రెండంతల రెండంతల ఇబ్బంది కలగచేయునది. ఐగుప్తు అనగా ఈజిప్ట్, ఈజిప్ట్ యొక్క అర్థము రెండంతల ఇబ్బంది కలగచేయునది. రెండు ఇరుకు మార్గములు, ఇరుకు మార్గములుగా వర్ణించుకుంటూ వచ్చారు ఆ యొక్క బైబిల్ పండితులు. కాబట్టి అది నైలు నది కల ఒక గొప్ప దేశము. కాబట్టి ఈ యొక్క ఐగుప్తు ఇబ్బందికర ఇబ్బందికరమైనటువంటి ఆ యొక్క ఇరుకు మార్గములో ఆ యొక్క భూమిలో ఐగుప్తులకు డెబ్బది మందితో యాకోబు యొక్క సంతానము యాకోబు యొక్క సంతానము వారు వెళ్ళారు. కాబట్టి ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారే అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. యోసేపు అతని అన్నదమ్ములందరూ ఆ తరం వారందరూ చనిపోయిన తర్వాత ఆ యొక్క యాకోబుతో వెళ్ళినటువంటి ఆ యొక్క యోసేపుతో వెళ్ళినటువంటి ఆ యొక్క డెబ్బది మందితో వెళ్ళిన తర్వాత ఏడవ వచనంలో ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారే అభివృద్ధి పొంది వారు బహుగా ఆశీర్వదింపబడ్డారు ఇశ్రాయేలీలు.
కాబట్టి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ యొక్క ఐగుప్తులో ఉన్నటువంటి వారు వారు బహుగా ఆశీర్వదింపబడ్డారు. కాబట్టి లేఖనము ఏం సెలవిస్తుంది? అపోస్తుల కార్యాలు ఏడు పదిహేడులో, అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి. తుదకు యోసేపును ఎరుగని ఒక వేరొక రాజు ఐగుప్తును ఏల ఏలను ఆరంభించెను. అతడు మన వంశస్థుల ఎదుట కపటముగా ప్రవర్తించి, ఆ యొక్క ఐగుప్తుల రాజు ఐగుప్తు రాజు ఇశ్రాయేలీలో ఇశ్రాయేలీలతో కపట కపటముగా కుయుక్తితో ఇశ్రాయేలీ ఇశ్రాయేలీల ఎడల వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీలు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలినప్పుడు ఆ యొక్క యోసేపును ఎరుగనటువంటి ఒక క్రొత్త రాజు యోసేపును ఎరుగనటువంటి ఒక క్రొత్త రాజు ఐగుప్తును ఏలరా ఏలను ఆరంభించినప్పుడు ఇదిగో ఇశ్రాయేలీల సంతతి అయిన ఈ జనము విస్తారముగా ఆశీర్వదింపబడ్డారు. వారి ఎడల వారి ఎడల మనము కుయుక్తిగా జరిగించదము రండి. కొత్త రాజు యోసేపును ఎరిగినటువంటి ఎరగనటువంటి ఒక కొత్త రాజు ఇశ్రాయేలీలను ఏల ఆరంభించినప్పుడు వారి ఎడల మనము కుయుక్తిగా ప్రవర్తించదమని చెప్పేసి ఆ యొక్క లోక సంబంధమైనటువంటి ఐగుప్త ఐగుప్తు ఐగుప్తు అంటేనే ప్రపంచంలో లోక సంబంధమైనది. పరిశుద్ధ గ్రంథంలో ఐగుప్తు యొక్క చెర, ఐగుప్తు దేశము దేనికి సాదృశ్యముగా ఉన్నది? దేనికి? లోకమునకు సాదృశ్యముగా ఉన్నది ఐగుప్తు. కాబట్టి లోక జ్ఞానము లోక జ్ఞానం అందుకే యుక్తిగా మనము వారి ఎడల ప్రవర్తించదమని ఆ యొక్క ఫరో యోసేపును ఎరుగని ఒక క్రొత్త రాజు ఐగుప్తు రాజు వారి ఎడల మనము కుయుక్తిగా యుక్తిగా ప్రవర్తించదము అని ఆ యొక్క లోక జ్ఞానమును వారు విస్తరింపకుండానట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించదము ఆ యొక్క పదవచనంలో. కాబట్టి వారి మీద పెట్టిన భారములు వారు విస్తరింపకుండానట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించదము రండి. కాబట్టి యుక్తిగా ఎవరు జరిగించారు ముందుగా? ఎందుకు ఫరో ఇశ్రాయేలీ ఇశ్రాయేలీల ఎడల యుక్తిగా ప్రవర్తిస్తున్నాడంటే ఫరో ఫరో ఆరాధించేది ఎవరిని? సర్పమును. కాబట్టి ఫరో యొక్క కిరీటము దేనితో చేయబడి ఉంటుంది? సర్పముతో చేయబడి ఉంటుంది. కాబట్టి ఆ ముందుగానే మనకు రాయబడినట్టు రాయబడినటువంటి ఆది కాండం మూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఎలోహిమైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలది, కాబట్టి అది మోసపుచ్చింది.
అది స్త్రీని అవ్వను మోసపుచ్చింది, యుక్తి గలది ఆ యొక్క సర్పము. కాబట్టి ఆ యొక్క సర్పమును ఆరాధించేటువంటి యొక్క ఐగుప్తీయులు, ఫరో రాజు, వీరి ఎడల మనము యుక్తిగా జరిగించెదము రండి అని అతని బుద్ధిని తెలుపుతూ వస్తూ ఉన్నాడు. కాబట్టి యొక్క లోక జ్ఞానం ఎప్పుడు కూడా యుక్తిగానే ఉంటుంది దేవుని యొక్క బిడ్డల పైన. లోక జ్ఞానం ఎప్పుడు కూడా కుయుక్తిగానే దేవుని యొక్క బిడ్డల పట్ల ప్రవర్తన ప్రవర్తిస్తూ వస్తుంది. కాబట్టి ప్రేమైనటువంటి వారులారా, నేటి దినమున ఆ యొక్క నిర్గమకాండం ఒకటో అధ్యాయము నుంచి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఐగుప్తును, ఐగుప్తు అంటే ఐగుప్తు యొక్క చెర, ఇబ్బందికరమైనటువంటి ఒక మార్గము ఐగుప్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటిది. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారు శ్రమ పెట్టుటకు, వెట్టి పనులు చేయుటకు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వ చేయు పీతోము రామసేసను పట్టణములను ఆ యొక్క ఇశ్రాయేలీలు కట్టి ఉన్నారు. కాబట్టి మట్టితో ఎందుకు వారి వారితో వెట్టి పనులు చేస్తున్నారు? ఎందుకు వారితో ఇటుకలు మట్టితో చేయబడుటకు వారిని నియమించారు అంటే, వారు ఎప్పుడు కూడా ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులతో యుక్తిగానే ప్రవర్తించుకుంటూ వచ్చారు. ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనంలో సర్పము యుక్తి గలది. అలాగే ఈ ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల పట్ల ఇశ్రాయేలీయుల పట్ల యుక్తిగానే ప్రవర్తించుకుంటూ వచ్చారు. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఇర్మియా పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, అప్పుడు జనులందరూ జనులు ఈ లోక సంబంధమైనటువంటి జనులు ఇర్మియా విషయమే యుక్తిగల యోచన చేసేదము రండి. ఎందుకు? దైవజనుల పట్ల ఈ లోకం ఎప్పుడు యుక్తిగానే ప్రవర్తిస్తూ వస్తుంది. ఎందుకంటే యాజకుడు ధర్మశాస్త్రము వినిపింపక మానడు, జ్ఞాని యోచన లేకుండా ఉండడు, ప్రవక్త వాక్యం చెప్పక మానడు. కాబట్టి ఈ యొక్క ఇర్మియా ఇర్మియా యొక్క మాటలలో దేనిని వినకుండా దాని వానిని కొట్టుదము రండి అని ఈ లోక లోకంలో లోక సంబంధులు ఇర్మియా పైకి వారు ఆలోచన యుక్తిగా జరిగించారు. కాబట్టి సర్పము యుక్తి గలది. ఐగుప్తీయులు కూడా ఇశ్రాయేలీయుల పట్ల యుక్తిగా ఆలోచన కలిగినటువంటి వారు. కాబట్టి వారిని శ్రమ పెట్టుటకు వారు ఆ యొక్క ఫరో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము. ఇశ్రాయేలీలు మట్టితో సమానులు. వారు ఇశ్రాయేలీలు మట్టితో సమానులు. అందుకే వారు ఆ యొక్క వెట్టి పనులు చేయుటకు అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి కనుక వారు ఇశ్రాయేలీయుల అసహ్యపడిరి. ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులు ఐగుప్ ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకునేరు. వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములను వారు విసిగించారు ఐగుప్తీయులు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఇశ్రాయేలీయులు కూడా ఎంతో శోధనను సహించినటువంటి వారు. కాబట్టి మట్టితో సమానులుగా ఆ యొక్క లేఖనము వారిని వర్ణిస్తుంది. కాబట్టి ఎందుకు వారు అంతగా శ్రమించారు ఇశ్రాయేలీయులు? ఎందుకు ఐగుప్తీయులు అంత కఠినమైనటువంటి బాధను, ఆ కఠినమైనటువంటి శ్రమను వారు ఓర్చుకున్నారు అంటే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో, నీకు సర్వసమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషంతోనూ హృదయానందంతోనూ నీ ఎలోహిమైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు. యాకోబు యాకోబు యొక్క డెబ్బై ఐదు మంది ఐగుప్తుకు వెళ్ళిన తర్వాత వారు కూడా ఐగుప్తీయుల యొక్క ఆచారాలతో వారు వెళ్ళిపోయారు, దేవుణ్ణి మర్చిపోయారు. అందుకే ద్వితీయోపదేశము ద్వితీయోపదేశ కాండంలో ముందుగానే వ్రాయబడుతూ వస్తుంది. కనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యెహోవాని మీదికి రప్పించు, నీ శత్రువులకు దాసుడవగుదువు, వారు నిన్ను నశింపచే వరకు నీ మెడ మీద ఇనుప కాడి ఉంచెదరు. అబ్రహాముతో ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ఇస్సాకు యాకోబులతో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో నీ జనులు, నీ సంతానము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠినమైనటువంటి దాసులుగా ఉంటారు. వారు ఆశీర్వదింపబడి ఆకాశపు నక్షత్రం వలె వారు విస్తరింపబడిన తర్వాత వారు విడిపింపబడతారని చేయబడినటువంటి ఒక వాగ్దానము అబ్రహాముతో యాకోబుతో కూడా. ఎందుకు వారు చెరపట్టబడ్డారు అంటే, యాకోబు యొక్క సంతానము ఐగుప్తులోనికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క కరువు ఉన్నందున వారు ఆ యొక్క దేశమును విడిచిపెట్టి ఆ యొక్క ఫలవంతమైనటువంటి ఐగుప్తునకు వెళ్ళి వారు నివసించిన తర్వాత ఆ యొక్క ఫరో యొద్ద ఉన్నప్పుడు దేవుణ్ణి వారు మర్చిపోయారు. అందుకే లేఖనం సెలవిస్తుంది, కనుక నీవు ఆకలి దప్పుల చేతను వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యెహోవాని మీదికి రప్పించు, నీ శత్రువులకు దాసుడవగుదువు. వారు దాస్యములో ఉన్నారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ దినమున మనకు తెలపబడినటువంటి ఒక ఆత్మీయ సత్యము, ఐగుప్తు దేశములో, ఐగుప్తు అనగా రెండు రెండు ఇరుకు మార్గములు, రెండు ఇరుకు మార్గములు లేక రెండంతల ఇబ్బంది. ఇశ్రాయేలీలు కూడా యాకోబు యొక్క సంతానము డెబ్బది మంది ఆ యొక్క ఐగుప్తునకు వెళ్ళి వారు దేవుణ్ణి మర్చారేమో, అందుకే ముందుగానే చేయబడినటువంటి యొక్క వాగ్దానమును బట్టి దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు తెలియచెప్పిన దాన్ని బట్టి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు చెరలో ఉన్నారు. కాబట్టి న్యాయాధిపతులు మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇశ్రాయేలీయులు పద్దెనిమిది సంవత్సరాలు మోయాబు రాజునకు దాసులుగా ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలీయులు ఐగుప్తులకు దాసులుగానే ఉన్నారు. ప్రతి రాజు సౌలు కింద దాసులుగానే ఉన్నారు. ప్రతి న్యాయాధిపతుల కింద దాసులుగానే ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం, నిర్గమకాండం మొదలుకొని యాకోబు యొక్క సంతానం కొత్త నిబంధన వరకు కూడా ఇశ్రాయేలీయులందరూ కూడా దాసులుగానే ఉంటూ వస్తూ ఉన్నారు. ఏదో కొద్ది కొద్ది సంవత్సరాలు మాత్రమే ఆ యొక్క దావీదు దావీదు యొక్క కుమారులు, దావీదు యెరోబాము కాలము, దావీదు యొక్క కాలంలో ఒక నలభై యాభై అరవై సంవత్సరాలు మాత్రమే వారు స్వతంత్రులుగా ఉన్నారు. ఎప్పుడు కూడా ఇశ్రాయేలీలు ఫరో ఫరో కింద దాసులుగానే ఉన్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో వారు శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు, ఆ యొక్క యూదులు వాళ్ళు ఏమని సెలవిస్తున్నారు అంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో వారు మేము అబ్రహాము సంతానం. ఏమని మాట్లాడుతున్నారు? వారు మేము అబ్రహాము సంతానం, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుతురని ఎలా చెప్పుచున్నావని యాషువాతో వారు వాదిస్తూ వస్తున్నారు. మేము అబ్రహాం యొక్క సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులం. వారు ఐగుప్తు దేశంలో నుండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు రాజుల కాలంలో, న్యాయాధిపతుల కాలంలో దాసులుగానే ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీయులు ప్రతి కాలంలోనూ దాసులుగానే ఉన్నారు. కానీ యాషువా మెస్సీయ వారు నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తానని ఆయన వాగ్దానం ఇచ్చేటప్పుడు ఇస్తూ ఉన్నప్పుడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో వారు మేము అబ్రహాము సంతానం, అబ్రహాం యొక్క సంతానం, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే. చూడండి ఎంత ఇది ఒక గొప్ప అబద్ధము. కాబట్టి ఒక హాస్యాస్పదమైనటువంటి ఆ యొక్క యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు ఆ యొక్క మాటను వాడుతూ ఉన్నారు. మేము ఎప్పుడును ఎన్నడును ఎప్పుడును ఎవరికి దాసులుగా ఉండలేదు అని వారు సెలవిస్తున్నప్పుడు యాషువా మెస్సీయ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును, నేనే సత్యమును మార్గమును జీవమునై ఉన్నాను, నా యందు మీరు విశ్వాసముంచుడి అని ఆయన సెలవిస్తూ ఉన్నప్పుడు మేము అబ్రహాం యొక్క సంతానం, మేము ఎప్పుడును ఎవరికి మేము దాసులుగా ఉండలేదు అని వారు యాషువాతో వాదిస్తూ వస్తున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నిజంగా ఇశ్రాయేలీలు ఐగుప్తులో దాసులుగానే ఉన్నారు. తర్వాత వారు వెట్టి పనులు చేశారు. తర్వాత వారు ఇశ్రాయేలీల చేత చేయించుకుని ప్రతి పని కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలంలో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను వారు ఐగుప్తీయులు విసిగించారు ఇశ్రాయేలీయులను. కాబట్టి ఆ యొక్క ఇటుకల పనిలో వారు ఆ యొక్క రెండు పట్టణాలు కట్టినారు. ఆ యొక్క ధాన్యంను నిల్వ చేయుటకు ముందుగానే. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా ఐగుప్తులోనే ఉన్నాం, దాసులుగానే ఉన్నాం, దాసత్వంలోనే ఉన్నాం, పాపమునకు దాసులుగానే ఉన్నాం మనం. కానీ మనము స్వతంత్రులమని మనము అబద్ధము ఆడుతూ వస్తున్నాం. ఎలాగైతే ఆ యొక్క అబ్రహాం సంతానం మేము శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు, మేము అబ్రహాం యొక్క సంతానం, మేము ఎప్పుడును ఎవ్వనికి దాసులుగా ఉండలేదని వారు సెలవిచ్చారు. కానీ మనం కూడా విశ్వాసులమై ఉన్నాం. కానీ మనం ఏమని చెప్తున్నాం? మేము విశ్వాసులము, మేము స్వతంత్రులము అని చెప్తూ వస్తున్నాం. కానీ మనం కూడా పాపములోనే ఉన్నాం, పాపమునకు దాసులుగానే ఉన్నాం. మన జీవిత కాలం అంతా కూడా రక్షింపబడ్డామని మనము చెప్తూ వస్తున్నాం, విశ్వాసులుగా ఉన్నాము, మేము రక్షణ పొందినాము, మేము స్వతంత్రులము అని మనం చెప్తూనే వస్తున్నాం. కాబట్టి మనం కూడా అబద్ధికులమే ఈ దినమున కూడా. కాబట్టి సరి చేసుకుందాం వాక్యం యొక్క వెలుగులో మనము. ఈ దినమున దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. కాబట్టి దాసులుగా ఉండనేరక యాషువాను అంగీకరించి, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, కాబట్టి నేను మిమ్మల్ని స్వతంత్రులు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయ చేయును. కాబట్టి యాషువా ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి మనం కూడా అబద్ధికులంగా ఉండకుండా యాషువాను అంగీకరించి యాషువా యొక్క దాసులుగా ఉండులాగున మరలా ఇదే సమయంలో రేపటి దినమున మనము ఈ యొక్క లేఖనము నిర్గమకాండ ఒకటో అధ్యాయమును ధ్యానిస్తున్నాం. కాబట్టి ఇశ్రాయేలీలు ఎలాగూ వారు దాసులుగా ఉన్నారు ఐగుప్తులో, కఠిన దాస్యమును దాస్యమును వారు చేశారు. కాబట్టి ఎందుకు వారు కఠిన దాస్యం చేశారు? దేవునిని వారు మర్చారు కాబట్టి కఠిన దాసులుగానే ఉన్నారు. కాబట్టి దేవునిని మర్చిన మనం కూడా పాపమునకు దాసులుగానే ఉన్నాం. కాబట్టి ఇశ్రాయేలీలు ప్రతి కాలంలో కూడా ప్రతి కాలంలో కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు దాసులుగానే ఉన్నారు, రాజుల కింద దాసులుగానే ఉన్నారు. తర్వాత క్రొత్త నిబంధన కూడా ఆ యొక్క హేరోదు రాజు కింద, పిలాతు కింద దాసులుగానే ఉన్నారు.
అందుకే యాషువా మెస్సీయ వారిని స్వతంత్రులుగా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. మనకు కూడా వాగ్దానం ఇవ్వబడింది. మనం మనం కూడా స్వతంత్రులుగా చేయబడటం. మనం కూడా పాపమునకు దాసులమే. మనం కూడా పాపమునకు దాసులుగానే ఉన్నాం. కాబట్టి ఒక తీర్మానం చేసుకుందాం. ఈ దినమున మనం కూడా దాసులుగా ఉండక యాషువాను మన హృదయమునందు అంగీకరించి ఆయన కుమారులుగా కుమార్తెలుగా విడిపింపబడిన వారుగా మనము ఉండులాగున సత్యమును అంగీకరించి సత్యవంతుడైన నజరేయుడైన యాషువాను అంగీకరించి మనము ఆశీర్వదింపబడదాం. తలలోంచి ప్రార్థించుకుందాం. కాబట్టి అనుదినము లేఖన ధ్యానము నిర్గమకాండము ఒకటో అధ్యాయం నుంచి ప్రారంభించి ఉన్నాం. దానిని ధ్యానిస్తున్నాం. ఎన్నో గొప్ప సత్యములను దేవుడు తెలియచెప్తూ వస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరూ కూడా ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చే విధంగా సబ్స్క్రైబ్ చేసి మీరు ఆ అనుదినము ఈ యొక్క వాక్యమును వినుటకు దేవుడు కృప చూపినందుకు దేవుని యొక్క మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అందరికీ షలోం. తలలో వంచినట్లయితే ప్రార్థించుకుందాం. పరలోకమందున్న తండ్రి, వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు. నిర్గమకాండం ఒకటవ అధ్యాయం. తండ్రి నాయన, ఇదిగో విన్నటువంటి వాక్యం విన్నటువంటి వారి హృదయంలో వాక్యమును ఫలింపచేసి ఆశీర్వదించి దీవించి ప్రతి రోగం నుంచి స్వస్థత దయచేసి విడుదల దయచేసి ఆ యొక్క దాస్యత్వంలోంచి వారిని విడిపించి సాతానుకు దాసులుగా ఉన్న మమ్మల్ని విడిపించి నాయన మీ యందు స్వతంత్రులుగా చేసి విన్నటువంటి వాక్యమును ఫలింపచేయమని విజ్ఞాపన చేస్తూ, ఎవరైతే వ్యాధులతో రోగములతో పీడింపబడుతున్నారో వారికి విడుదల దయచేయమని విజ్ఞాపన చేస్తూ, ఎవరైతే దారిద్ర్యంలో ఉన్నారో వారిని విడిపించమని విజ్ఞాపన చేస్తూ, ఎవరో దాస్య దాస్యత్వంలో దాసులుగా ఉన్నారో నాయన బంధకములలో ఉన్నారో వారిని విడిపించమని విజ్ఞాపన చేస్తూ మా ప్రార్థన మీ పాదముల చెంత ఉంచుతూ నజరేయుడైన యాషువా మెస్సీయ అతి పరిశుద్ధమైన నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమీన్. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మరలా రేపటి దినమున ఇదిగో ఇదే అంశం పైన నిర్గమకాండం ఒకటో అధ్యాయము సంపూర్తి చేసి మరలా రెండవ అధ్యాయంలోకి మనం వెళ్దాం. దేవుడు గొప్ప ఆత్మీయ సత్యములతో మన మధ్య మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి వాక్యం విన్నటువంటి అంద మీ అందరికి కూడా శుభములు, షలోం తెలియచెప్తూ అందరికీ షలోం.